నమస్తే అండి, థర్డ్ I news తెలుగుకు స్వాగతం, సుస్వాగతం. గత కొద్ది రోజులుగా నకిలీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్తో ఒక ఆవిడ ఉద్యోగం పొందిన విషయాన్ని మా ఛానల్లో కొన్ని వీడియోలు వరుసగా ప్రసారం చేయడం జరిగింది. అదే విషయమై జిల్లా యంత్రాంగాన్ని కదిలిస్తూ ఇప్పటికే ఆమెకు జారీ చేయబడిన నకిలీ సర్టిఫికేట్లు అంటే ఫ్యామిలీ మెంబరు ఇతరత్ర సర్టిఫికేట్లను రద్దు చేయించడం జరిగింది. అంతేకాకుండా ఆ సర్టిఫికేట్లు తెలంగాణ మీ సేవ పోర్టల్ అనే సబ్జెక్ట్ దాని నుంచి కూడా టోటల్ గా తొలగించబడినవి. ఆ విషయాలన్నింటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళగా అధికారులు ఈరోజు సదరు గాంధారి మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న టిక్టే లావణ్యబాయ్ అలియాస్ ఒడ్డె సంధ్య అనే మహిళకు షోకాస్ నోటీసును కామారెడ్డి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కలెక్టర్ ఆదేశాల మేరకు జారీ చేశారు. ఇప్పటికే ఆమెకు అన్ని రకాల డాక్యుమెంట్లను ఇవ్వాలని అధికారులు ఎంత హెచ్చరించినా ఆమె పట్టించుకోకపోవడంతో ShowCauseNotice ఇచ్చిన ఇప్పటికి నాలుగు రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఆమె నుంచి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఆరోగ్య శాఖ నివేదిక ఆధారంగా.
త్వరలోనే కామారెడ్డి జిల్లా కలెక్టర్ టిక్టే లావణ్యబాయ్ అలియాస్ ఒడ్డె సంధ్యపై తగిన చర్యలు తీసుకోబోతున్నారు.
తప్పుడుసర్టిఫికెట్ కేసులో టిక్టే లావణ్యభాయ్ అలియాస్ వడ్డే సంధ్యాకి ShowCauseNotice. గాంధారి ప్రభుత్వ ఆసుపత్రిలో అటెండర్గా పనిచేస్తున్న టిక్టే లావణ్యభాయ్ అలియాస్ వడ్డే సంధ్యపై తాజాగా ఆరోపణ వెల్లువెత్తాయి. ఆమె తప్పుడు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ను ఉపయోగించి ఉద్యోగం పొందినట్టుగా ఆరోపణలు వచ్చాయి. దీంతో అధికారులు విచారణ చేపట్టగా ఆమె తప్పుడుగానే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకున్నట్టుగా అధికారులు నిర్ధారణకొచ్చారు. దీంతో విచారణ చేపట్టిన అధికారులు ప్రభుత్వ రికార్డుల ప్రకారం ఆమె సర్టిఫికేట్ ఇప్పటికే రద్దు చేశారు. ఈ విషయాన్ని గుర్తించిన కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి చంద్రశేఖర్ ఆమెకి షోకాస్ నోటీసులు జారీ చేసి పూర్తి వివరణ కోరారు. ప్రతి ఉద్యోగం నిజాయితీ ఆధారంగా ఉండాలి. తప్పుడు సమాచారం ఆధారంగా ఉద్యోగాలు పొందితే ప్రభుత్వ వ్యవస్థపై ప్రజల నమ్మకం దెబ్బతింటుంది. ఈ చర్య వల్ల బాధ్యతతో పనిచేయాలనే సందేశం ఉద్యోగులకు అందుతుంది. Third Eye News Telugu message. ప్రభుత్వ ఉద్యోగాల్లో పారదర్శకత ఉండాలి. ప్రజల సేవలో ఉండేవారు నిబంధనలు గౌరవించాలి. న్యాయ పద్ధతుల్లోనే ఎదుగుదల సాధ్యమవుతుంది. Subscribe, share and support.